Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి సర్వశక్తుడు సర్వసృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధ దినం. పరిశుద్ధంగా ఆయన ఘనపరచాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి, కీర్తించాలి. ఎందుకంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 23 నుండి కూడా మనం చూసినట్లయితే ఎవరెవరు దేవుని సన్నిధికి రావాలి అని ప్రభు చెప్తున్నాడో చూద్దాం. సర్వజనులారా యెహోవాను సన్నుతించుడి. భూలోకంలో ఉన్న సర్వజనులారా యెహోవాను సన్నుతించుడి అంటూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళా క్రిందేమంటూ ఉంటాడంటే, జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి. సర్వజనులారా, జనులందరిలారా, జనముల కుటుంబములారా, కుటుంబాలుగా వచ్చి దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించండి అని చెబుతూ, అసలు ఎందుకు దేవుణ్ణి మనం ఆరాధించాలా, ఆయన ఏంటి అని, మన గొప్పతనం ఏంటి అని మనం చూసినట్లయితే 28లో అంటూ ఉన్నాడు, యెహోవా మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతి నొంద తగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు. మహిమ ఘనత వహించినవాడు, బహుగా స్తుతి నొందతగినవాడు. ఆయన భూమి మీద దేవతలు అని పిలువబడే వారందరికంటే ఆయన పూజార్హుడు, పూజనీయుడు. ఆయన ఆకాశ వైశాల్యమును సృజించిన వాడు, సమస్తమును సృజించిన మహాసృష్టికర్త. సరే, ఆయన దగ్గర ఏమున్నవి? ఆయన సన్నిధిలో మనం ఎందుకు వెళ్ళాలి? ఆయన సన్నిధిలో ఏముందో మనం చూసినట్లయితే ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. ఘనత ఆయన దగ్గరుంది, ప్రభావము ఆయన సన్నిధిలో ఉంది, బలముంది, సంతోషముంది. సో ఆయన సన్నిధిలో ఇవన్నీ ఉన్నాయి. ఒక మనిషికి కావలసిన సంతోషం ఉంది, బలం ఉంది, ఘనత ఉంది, కీర్తి ఉంది. సో ఇవన్నీ కూడా మనుష్యుడు ఆశించేవి. ఇవన్నీ ఎక్కడ దొరుకుతున్నాయి అంటే దేవుని యొక్క సన్నిధిలో మనకి దొరుకుతూ ఉన్నవే. 29వ వచనంలో అంటూ ఉన్నాడు, యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. యెహోవా నామానికి తగిన మహిమను ఆయనకు చెల్లించాలంట. అంటే మనము ఒక పెద్ద పెద్ద గొప్పవారి ఫంక్షన్స్కి మనం వెళ్ళినప్పుడు వాళ్ళకిచ్చే బహుమానాలు గొప్పగా ఉంటాయి. అక్కడికి మనం వెళ్ళిన విధాన్ని కూడా చూస్తూ ఉంటే మనము ఎంత పేదవారమైనా సామాన్యులమైన మరి వ్యవస్థలో ఉన్న వాటిలో శ్రేష్టమైనవి వస్త్రాలు ధరించి విలువైన మనకున్న దాంట్లో ఒక విలువైన బహుమానాన్ని కొని అక్కడికి తీసుకుని వెళుతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు మనకంటే చాలా గొప్పవారు, వాళ్ళకి తగినట్లుగా మరి బహుమానాలు ఉండాలని మనం ఇస్తూ ఉంటాం. మరి సర్వోన్నతుడైన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశములను సృష్టించి మహాఘనత వహించిన దేవునికి మనము ఆయన నామమునకు తగిన మహిమను మనం చెల్లించాలి. ఆయన ఉన్నతమైన నామం, అన్ని నామముల కంటే పైనామము కలిగిన దేవుడైన ఆయన నామమునకు తగిన మహిమను మనము చెల్లిస్తూ ఉండాలి. అంతేకాదు, నైవేద్యములు చేత పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి రండి అంటున్నాడు ఆయన. నైవేద్యాలు తీసుకుని ఆయన సన్నిధిలోనికి మనము వెళ్ళాలంట. 141వ కీర్తనలో అంటున్నాడు, 1-2 వచనాల్లో ఆయన అంటున్న మాట ఏంటంటే, ప్రార్థన ధూపముగా దేవుని సన్నిధిలో మనం వెయ్యాలి. మనం చేతులెత్తి ఆయనను ఆరాధించుట సాయంకాలం నైవేద్యం వలె ఉంటుందంట. అది యెహోవాకు అంగీకారంగా ఉంటుందంట. అంటే దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ఆయన మహిమకు తగినట్లుగా మనం ఆయనకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించాలి. నైవేద్యములు చేతపుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి వెళ్ళాలి. చేతులెత్తి దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉండాలి. అంతేకాదు, పరిశుద్ధ అలంకారములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. ఆయన ఎదుట సాగిలపడాలి. నాయనా, నువ్వు మహా ఉన్నతమైన దేవుడువు, నేను సామాన్యుడిని ప్రభువా, ఇదిగో నీ సన్నిధిలోనికి నేను వచ్చాను అని చెప్పి ఆయన ఎదుట సాగిలపడాలి. ఎలాంటి అలంకారాలు మనం ధరించుకుని చర్చిలోకి వెళ్ళాలి? మనకున్న విలువైన బంగారము, వెండి, మరి ప్లాటినం, ఇంకా చెప్పాలంటే ముత్యాలు, డైమండ్స్ ఇవన్నీ వేసుకోవడం, మనం రాజు కుమారులు కుమార్తెలుగా ఈ వస్తువులన్నీ మనకు ఉండడం మంచిదే. కానీ దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులు, ఈ అలంకారం వల్ల ఏమవుతుంది అంటే ప్రక్కవారు మనల్ని అలా చూస్తూ ఉంటారు. మన వైపు అదే ఇంకా దేవుని వాక్యం వినడం మానేస్తారు. మన నగలన్నీ చూస్తూ కూర్చుంటూ ఉంటారు. మనం వాళ్ళకి ఆటంకంగా ఉంటూ ఉంటాం. అయితే దేవుని సన్నిధికి వెళ్ళడానికి మనం ఈ యొక్క వస్తువులు, విలువైన వెలగల వస్తువులు మనకు ఉండడం మంచిదే. కానీ దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు ఎంత సింపుల్ అయితే అంత సింపుల్గా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఆయన కోరుతున్నది ఇవి కాదు.
బాహ్యంగా కనబడే అలంకారం కాదు, కానీ అంతరంగంలో అలంకారమును ధరించుకుని దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి రమ్మని ఆయన కోరుతూ ఉన్నాడు. పరిశుద్ధ అలంకారములకు ఆభరణములను ధరించుకుని రండి. పరిశుద్ధ అలంకారములకు ఆభరణాలు ధరించుకుని రావాలంట. పరిశుద్ధమైన అలంకారాలు అసలు ఏంటి అని మనం చూస్తే పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయంలో అంటాడు, సాధువైనట్టు మృదువైనట్టునైనా అక్షయ అలంకారము మీ హృదయములను ధరించుకొనుడి అని చెప్తూ ఉన్నాడు. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. హృదయపు అంతరంగ స్వభావము అలంకారంగా ఉండాలంట. అంటే ఎటువంటి అలంకారం? సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయము అంతరంగ స్వభావము మీరు అలంకారంగా ధరించుకొనుడి. ఈ అలంకారము దేవుని దృష్టికి విలువ గలది. మిక్కిలి విలువ కలిగిన ఈ అలంకారాలు దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు అట్టి అలంకారాలు ధరించుకుని మనం వెళ్ళాలి. ఇంకా ఏమంటాడంటే క్రింద మనం చూసినట్లయితే, మనము మన స్వపురుషులకు లోబడి ఉండుట అది అలంకారము అని చెప్తూ ఉన్నారు. మన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఇటువంటి పరిశుద్ధ అలంకారాలు అంటే మనం లోబడే జీవితము, మనల్ని మనం తగ్గించుకునే జీవితము, విలువైన అలంకారాలు ఏంటి అంటే సాధువైనట్టు మృదువైనట్టునైనా అక్షయ అలంకారము గల మన అంతరంగ, మన హృదయము, మన యొక్క స్వభావము ఆ మార్పును కలిగి ఆ దాన్ని అలంకారంగా ధరించుకుని మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి. సో దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు ఆయన మనల్ని చూచినప్పుడు ఆయన ఎంతగానో మనల్ని బట్టి ఆనందించాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము పరిశుద్ధమైన అలంకారములు ధరించుకుని మీ సన్నిధిలోనికి మేము వచ్చినట్లుగా నీ కృపనివ్వండి నాయనా. అంతేకాదయ్యా నాయన, నైవేద్యములు చేత పట్టుకుని నీ సన్నిధిలోనికి వచ్చి మేము సాష్టాంగపడి మీకు మమ్మల్ని మేము తగ్గించుకుని మిమ్మల్ని హెచ్చించి మీ నామాన్ని ఘనపరుచున్నట్లుగా, మీ నామమునకు చెందవలసినంత మహిమను మేము ఇచ్చినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.